Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక డాక్టర్ డ్రెస్ వేసుకొని పాయిజన్ బాటిల్ తీసుకొని హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుంది. ఈరోజు విహారీ ఆ లక్ష్మి రూమ్ దగ్గర ఉన్నా సరే లక్ష్మి ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకెళ్తున్న పాయిజన్ బాటిల్ని లక్ష్మికి ఎక్కుతున్న శిలల్లో ఇంజెక్ట్ చేస్తే సరిపోతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకొని విహారీ గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని మెల్లగా కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి రూమ్ దగ్గర విహారీ కనిపిస్తూ ఉంటాడు. ముందు విహారీని పక్కకు పంపించాలి అని అంబిక మనసులో అనుకొని వెంటనే ఒక నర్సును పిలుస్తుంది. డబ్బులు తీసి నర్సుకి ఇస్తుంది. ఎందుకు మేడం అని నర్సు అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన పని చేస్తే మళ్ళీ ఇంత డబ్బు నీకు ఇస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పండి మేడం అని నర్సు అడుగుతూ ఉంటుంది. ఆ రూమ్ దగ్గర ఉన్న విహారీని పక్కకు పంపించు, ఆ పేషెంట్ ఉన్న రూమ్లోకి వెళ్ళి ఫైవ్ మినిట్స్లో వస్తాను, వచ్చే వరకు అతన్ని నువ్వే మేనేజ్ చేయాలి అని అంబిక నర్స్కి చెప్తూ ఉంటే ఓకే మేడం అని చెప్పి నర్సు మెల్లగా విహారీ దగ్గరకు వెళ్తుంది. సార్, ఈ రూమ్లో పేషెంట్ తాలూకా మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును నేనే అని విహారీ చెప్తూ ఉంటాడు. ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ టెన్లో డాక్టర్ గారు ఉన్నారు, మిమ్మల్ని రమ్మని చెప్పారు అని చెప్పి నర్స్ చెప్పడంతో నన్నా అని చెప్పి విహారీ అనుమానంగా అడుగుతూ ఉంటాడు. ఈ పేషెంట్ తాలూకా మనిషినైతే డాక్టర్ గారు తీసుకురమ్మన్నారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. సరే నేను వచ్చే వరకు పేషెంట్ దగ్గర నువ్వు ఉంటావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నాకు డ్యూటీ ఉంది సార్, అయినా ఎవరూ రారు సార్, మీరు భయపడాల్సిన అవసరం లేదు, వెళ్ళండి అని నర్స్ చెప్పడంతో సరే అని విహారీ మెల్లగా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ ఉంటాడు. విహారీ, లక్ష్మి ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి నువ్వు నా దారిలోకి వచ్చావు అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అంబిక మెల్లగా లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. అంబిక తను తీసుకొచ్చిన పాయిజన్ ఇంజెక్షన్ని తీసుకొని లక్ష్మికి ఎక్కుతున్న శిలల్లో ఇంజెక్ట్ చేయబోతూ ఉంటుంది. అప్పుడే విహారీ లక్ష్మి ఉన్న రూమ్లోకి వచ్చి ఆగు, ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు మీరు అని చెప్పి విహారీ అంబికను అడుగుతూ ఉంటాడు. నేను డాక్టర్ని అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇందాకల లక్ష్మికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ మీరు కాదు కదా అని చెప్పి విహారీ అంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ ఉంటే విహారీ అంబిక మొహానికి ఉన్న మాస్క్ని తీయబోతూ ఉంటే అంబిక విహారీని పక్కకు నెట్టేసి లక్ష్మి రూమ్లో నుంచి బయటకు పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా అంబిక వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
ఇక విహారీ అంబికను గట్టిగా పట్టుకొని మొహానికి ఉన్న మాస్క్ తీయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంబిక తప్పించుకుంటూ ఉంటుంది. ఇక ఫైనల్గా విహారీ అంబిక మొహానికి ఉన్న మాస్క్ని తీసేస్తాడు. మాస్క్ తీసేసరికి విహారీ ఎదురుగా అంబిక ఉంటుంది. అంబికను చూసి విహారీ ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటత్తయ్య లక్ష్మిని చంపాలని చూస్తుంది మీరా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నేను లక్ష్మిని చంపాలని ఎందుకు చూస్తాను విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మరి డాక్టర్ డ్రెస్ వేసుకొని ఎందుకు వచ్చారత్తయ్య, లక్ష్మిని చంపాల్సిన అవసరం ఏంటో చెప్పండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీని డైవర్ట్ చేయాలి అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య మిమ్మల్ని అడుగుతుంది, లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని చంపాలని ప్రయత్నం చేస్తున్నారంటే లక్ష్మికి మీరే కావాలని యాక్సిడెంట్ చేపించారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నాకేం తెలియదు విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. తెలియకపోతే మరి లక్ష్మిని లక్ష్మిని చంపటానికి లక్ష్మి రూమ్లోకి ఎందుకు వెళ్ళావు, నన్ను అక్కడి నుంచి ఎందుకు డైవర్ట్ చేయాలని చూసావో చెప్పత్తయ్యా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది విహారీ అది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నసక్కుండా నిజమేంటో చెప్పండి అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మిని పద్మాక్షి అక్క చంపమని చెప్పింది, అందుకే లక్ష్మిని చంపడానికి వచ్చాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పద్మాక్షి అత్త లక్ష్మిని చంపమందా అని చెప్పి విహారీ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి అత్తకు ఏం అవసరం, లక్ష్మితో ఏం గొడవలున్నాయి, ఎందుకు లక్ష్మిని చంపాలనుకుంటుంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి నీకు సహస్రకు మధ్య సమస్యగా మారిందని చెప్పి లక్ష్మిని పద్మాక్షి అక్కే చంపమంది విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ దెబ్బకి విహారీ పద్మాక్షి అక్కను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఏదో ఒకటి నాకైతే మంచి జరిగింది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి కోలుకున్న తర్వాత లక్ష్మిని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను పద్మాక్షి అత్త సంగతి అని చెప్పి విహారీ అంబికతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంబిక టెన్షన్ పడుతూ ఉంటే ఫోన్ ఎవరత్తా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి అక్క అని అంబిక చెప్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయి అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. అంబిక, ఆ లక్ష్మిని చంపేశావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని చంపాలంటే ముందు నా తరువాతే లక్ష్మి దగ్గరకు వెళ్ళాలత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునత్తా, నేను విహారీనే, నువ్వు చేసిన కుట్ర బయటపడింది. లక్ష్మిని చంపటానికి అంబిక అత్తను నువ్వే పంపించావంట కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును, నేనే పంపించాను. ఆ లక్ష్మి నీకు సహస్రకు మధ్య చాలా సమస్యలు సృష్టిస్తుంది. మీ ఇద్దరికి పెళ్లి జరగకపోవడానికి కారణం కూడా ఆ లక్ష్మినే. అందుకే లక్ష్మిని పైలోకాలకు పంపించాలనుకున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
నా లక్ష్మినే చంపాలనుకుంటారా? మీ సంగతి ఇంటికి వచ్చాక చెప్తానత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నీ లక్ష్మ ఏంటి విహారీ మాటల్లో తేడా వస్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరు లక్ష్మి విషయంలో ఇలా ప్రవర్తించినందుకు నా మాటల్లో కూడా తేడా వస్తుంది అత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మాకు ఆ లక్ష్మి ఈ ఇంట్లో ఉండటమే ఇష్టం లేదని నీకు తెలుసు కదా విహారీ. లక్ష్మిని ఎన్నోసార్లు ఇంట్లో నుంచి బయటకు పంపిద్దాం అనుకున్నాము, కానీ ఆ లక్ష్మి మా మాట వినేలా లేదు. అందుకే లక్ష్మిని శాశ్వతంగా భూమి మీద లేకుండా చెయ్యాలనుకున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు భూమి మీద ఉండరో నీకు చూపిస్తాను అత్త అని చెప్పి విహారీ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక విహారీ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని మెల్లగా వెళ్ళబోతూ ఉంటే, ఆగు అంబిక అత్త, లక్ష్మికి అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే ఇది కూడా మీ కుట్రేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ అది అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటే విహారీ కోపంగా, నిజం చెప్పత్తా, లక్ష్మికి యాక్సిడెంట్ జరగటం వెనుక మీ హస్తం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేం లేదు విహారీ, అది అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుంటుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మికి యాక్సిడెంట్ జరిగిన సీసీ ఫుటేజ్ తెప్పిస్తాను, ఎంక్వైరీ చేపిస్తాను, అందులో మీ హస్తం ఉందని తేలిందే అనుకో పద్మాక్షి అత్తతో పాటు నీకు కూడా విహారీ ఏంటో తెలిసేలా చేస్తాను అని చెప్పి విహారీ అంబికకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అంబిక టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి నీ మంచితనాన్ని ఈ ఇంట్లో ఒక్కరు కూడా అర్థం చేసుకోవట్లేదు లక్ష్మి, అందుకే వీళ్ళంతా కలిసి నిన్ను చంపాలని చూస్తున్నారు. నువ్వేంటో, నీ గొప్పతనం ఏంటో, నీకు నాకు మధ్య సంబంధం ఏంటో ఈరోజు అందరికీ తెలిసేలా చేస్తాను లక్ష్మి. లేకపోతే వీళ్ళు నీ ప్రాణాలు తీయటానికి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు ఎన్నో చేస్తారు అని చెప్పి విహారీ స్పృహలో లేని లక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక ఇంటికి వెళ్తుంది. పద్మాక్షి అంబికను చూసి, ఏంటి అంబిక, అందుకే నిన్ను మనుషుల్ని పెట్టి లక్ష్మిని చంపే ప్రయత్నం చేయమన్నాను, నువ్వే నేను చేసేస్తాను అని చెప్పి వెళ్ళి విహారికి రెడీ హ్యాండెడ్గా దొరికిపోయావు. ఇప్పుడు విహారీ మా పైన ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర వచ్చి, ఏంటమ్మా నువ్వు చెప్పేది, బావకు నిజం తెలిసిపోయిందా, నువ్వే లక్ష్మిని చంపాలని బావకు తెలిసిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును సహస్ర, విహారికి నేను దొరికిపోయాను, ఎవరు చేయమన్నారని నన్ను నిలదీయటంతో పద్మాక్షి అక్క పేరు చెప్పేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అప్పుడే వద్దని చెప్పాను, నా మాట కాస్త కూడా వినిపించుకోకుండా మీ పిచ్చి పనులన్నీ మీరు చేశారు. ఇప్పుడు బావకు మీరు దొరికిపోయారు, బావ నాతో పెళ్ళి క్యాన్సిల్ అంటాడేమో అమ్మా అని సహస్ర అంటూ ఉంటే, నువ్వు బాధపడకు సహస్ర, విహారీ కాళ్ళు పట్టుకొనైనా నీకు విహారికి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.
ఇప్పుడు విహారీ ఉన్న కోపానికి ఖచ్చితంగా మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు పద్మాక్షి అక్క. మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం కోసమే నేను కావాలనే విహారికి మీ పేరు చెప్పాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ, బావ వచ్చే సమయానికి మనం ఇంట్లో ఉంటే బావ ఎలా రియాక్ట్ అవుతాడో అని సహస్ర అంటూ ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకరోజు విహారికి ఎదురు పడక తప్పదు కదా సహస్ర అని అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ వచ్చి ఏంటి ఎదురుపడటం అంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు వసుధకు తెలిస్తే యమునకు తెలుస్తుంది ఈ విషయం, ఇక ఇక్కడే ఆగిపోవాలి అని పద్మాక్షి మనసులో అనుకొని ఏం లేదులే వసుధ, ఆ లక్ష్మి గురించే మాట్లాడుకుంటున్నా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. పాపం ఆ లక్ష్మిని చూస్తే నాకు కూడా బాధగా ఉంది అని చెప్పి వసుధ అంబిక సహస్రలకు చెప్తూ ఉంటుంది. దాన్ని చూసి జాడిపడాల్సిన అవసరం ఏం లేదులే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, నా భార్య లక్ష్మికి ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. She is out of danger అని డాక్టర్ చెప్పడంతో thank you thank you so much doctor అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు డాక్టర్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేసేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. యమున లక్ష్మిని చూసి నాన్న విహారీ అక్కడే ఉండు, లక్ష్మికి నీకు దిష్టి తీస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. విహారీకి ఎందుకు దిష్టి తీయటం అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా నాకు లక్ష్మికి దిష్టి తీయి అని విహారీ అంటాడు. ఏంటి విహారీ అలా అంటున్నావు, మీ అమ్మ తానా అంటే నువ్వు తందానా అంటున్నావు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారా అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎందుకు విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని చంపాలని చూసినందుకు నిండు ప్రాణాన్ని బలి తీసుకోవాలని ఎలా అనిపిస్తుంది? ఒక ప్రాణం పోసే హక్కు మనకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది అత్త అని చెప్పి విహారీ పద్మాక్షిని నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.